జగ్గయ్యపేట నియోజకవర్గం వాత్సవాయి మండలంలో లింగాల వంతెనపైకి మున్నేరు వరద ప్రవాహం రావడంతో వాహనాలు రాకపోకలు నిలిపివేశారు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎంపీ కేశినేని శివనాథ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షుడు KDCC bank chairman Nettem Raghuram, Jaggaiahpet MLA Sriram Rajagopal తదితరులతో కలిసి LingalaBridge వద్ద మున్నేరు ప్రవాహాన్ని పరిశీలించారు. తెలంగాణలో కురిసిన వర్షాల వల్ల దిగువకు వరద నీరు పోటెత్తుతుందని, ముందస్తు జాగ్రత్తలతో ప్రజలకు ఇబ్బంది లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. అలాగే లోతట్టు ప్రాంత ప్రజలతో పాటు పరిసర గ్రామాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గ్రామాల్లో ఇప్పటికే పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లుగా చెప్పారు.